నమస్తే, నేను మీ సూర్యారావు. ఈ వీడియోలో vanajeevi ramaiah, vanajeevi ramaiah అంటే తెలవని వ్యక్తి లేరు. తెలంగాణలోనే కాక ఆంధ్రప్రదేశ్లో, దేశం మొత్తంలో కూడా vanajeevi ramaiah గురించి తెలవని వ్యక్తి లేరు అనడంలో సందేహం లేదు. vanajeevi ramaiah తన జీవితాన్ని మొత్తం మొక్కల మీదనే గడిపినారు. కోట్లాది మొక్కలు నాటి 3 కోట్ల విత్తనాలు వెదజల్లి సమాజానికి ఎంతో పర్యావరణాన్ని అందించినటువంటి vanajeevi ramaiah ఇటీవల గుండెపోటుతో మరణించారు. వారి మరణాన్ని అందరూ కూడా తట్టుకోలేని పరిస్థితి. అయితే వారి అంత్యక్రియలు ప్రభుత్వం లాంఛనాలతో చేస్తారని అందరూ ఊహించారు, కానీ అది జరగలేదు. ఎందుకంటే జరగకపోవడానికి కారణాలని ప్రముఖ సామాజిక విశ్లేషకులు మల్లెల రామనాథం గారు సోషల్ ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన సారాంశాన్ని మీ ముందు పెడతాను. ప్రభుత్వ లాంఛనాలకు vanajeevi ramaiah అర్హుడు కాదా? పద్మశ్రీకి వర్తించవా? వృక్షో రక్షతి రక్షత అంటూ కోటి మొక్కలు నాటి 3 కోట్ల విత్తనాలు వెదజల్లి తన జీవిత సర్వస్వాన్ని వృక్ష సంపద అభివృద్ధి చేయడం ద్వారా పర్యావరణాన్ని పరిరక్షించి ప్రాణవాయువుని పెంచి పోషించి మానవ మనుగడకు మార్గం వేసి లక్షలాది మందికి స్ఫూర్తినిచ్చి అత్యంత విలువైన పద్మశ్రీ అవార్డు పొంది మన్ కీ బాత్ ద్వారా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా మాట్లాడి గౌరవించబడ్డ మహనీయుడైన పద్మశ్రీ అవార్డు గ్రహీత వనజీవి దరిపల్లి రామయ్య గారు స్వర్గస్థులైనారు. వారి మరణం సమాజం మొత్తాన్ని బాధింపజేసింది. సమాజ శ్రేయస్సు కోసం వారు చేసిన నిష్కల్మష సేవల తెలంగాణ రాష్ట్రానికి, ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ఒక ప్రత్యేకమైనటువంటి పద్మశ్రీ అవార్డు సాధించి పెట్టారు. అటువంటి మహనీయుడి అంతిమ సంస్కారాలు సంతాప సభ నిర్వహించి ఘనంగా నివాళులర్పించి భవిష్యత్తు సమాజానికి స్ఫూర్తిదాయకమైన వారి జీవితాన్ని గురించి, వారి ఆదర్శాల గురించి చెప్పి సమాజానికి ఒక చక్కటి సందేశాన్ని అందించలేదు ఎందుకు? తెలంగాణ రాష్ట్రంతో సంబంధం లేని వారికి, రామోజీ లాంటి వ్యాపార వర్గాలకు, కృష్ణ హరికృష్ణ లాంటి సినిమా యాక్టర్లకు, ఈ సమాజం ఎటువంటి ఉపయోగపడని వ్యక్తులకు ప్రభుత్వ లాంఛనాలు ఆగమేఘాల మీద అందుతాయి. కానీ ఈ వనజీవికి వర్తించవా, అందవా? భవిష్యత్తులో పర్యావరణ ప్రమాదాన్ని నివారించవలసిన అవసరాన్ని ప్రభుత్వం గుర్తించి సమాజానికి తెలియజేయవలసిన అవసరాన్ని గుర్తించకపోవడం అత్యంత బాధాకరం. మొక్కుబడి సందర్శనలతో, పై పై బలకరింపులతో కార్యక్రమాన్ని తూతు మంత్రంగా నిర్వహించడం వారికి లభించిన డబ్బుతో కొనలేని అతి విలువైన పద్మశ్రీ అవార్డుకే అవమానకరం. దీనికి అంతటికి ప్రధాన కారణం రామయ్య గారి కులబలం, ధనబలం, అధికార బలం లేకపోవడం అనే చర్చ ప్రజలలో కలుగుతున్నది. ఇదే రామయ్య గారు ఒక అగ్రకులం వారు అయి ఉంటే ఎంత హడావుడి ఉండేదో, ఎన్ని పొగడ్తలు ఉండేవో, ఎంత ఘనంగా జరిగేదో అని ప్రజలు చర్చించుకుంటున్నారు. దీనంతటికీ కారణం ప్రపంచంలో ఏ దేశంలో లేని దుర్మార్గపు కుల వ్యవస్థ మన దేశంలో ఆధిపత్యాన్ని చలాయిస్తూ మనిషి యొక్క గొప్పతనాన్ని, త్యాగాన్ని బట్టి కాకుండా కులాన్ని బట్టి, సంపదను బట్టి గౌరవించే దుర్మార్గపు వ్యవస్థ కొనసాగడమే ప్రధాన కారణమని జనం చెప్పుకుంటున్నారు. బాధాతప్త హృదయంతో మల్లెల రామనాథం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వారు అందించినటువంటి సోషల్ ప్రకటనను మీ ముందుకు తీసుకొచ్చాను. ముఖ్యంగా vanajeevi ramaiah గారు కేవలం ఎంబీసీ కుమ్మరి కులంలో పుట్టడం వలనే వారికి ప్రభుత్వం వివక్ష చూపిందన్న సందేహాన్ని అందరు వెలిబుస్తున్నారు. ప్రభుత్వం అందరి పట్ల సమాన న్యాయంతో ఉండాలి తప్ప ఒకరికి గొప్ప ఒకరికి ఇదన్నట్టు ఉండకూడదు అనేది BC Times యొక్క ఉద్దేశం. దీన్ని అందరూ కూడా గమనించాలని BC Times కోరుకుంటుంది.